ఒక అడవిలో ఒక కుక్క, పంది, కుందేలు ఇవి మూడు నివసిస్తూ ఉంటాయి. అదృష్టవశాత్తు ఇవి అమ్మలు కూడా అయ్యాయి. ఈ మూడింటికి ఒక్కో దానికి ఒక్కో పిల్ల ఉన్నాయి. ఈ వాటి మూడింటి పిల్లలు ఒట్టి అల్లరి పిల్లలు. వీటిని వీళ్ళని ఎలాగైనా బుద్ధి మార్చి స్కూలుకు పంపించాలనుకుంటూ ఉంటారు. ఆ సంగతి పందిపిల్ల వింటుంది. పందిపిల్ల విని ఆ మిగిలిన స్నేహితులతోటి చెప్తుంది. ఇక వాళ్ళు చేసే అల్లరి చూడండి ఇప్పుడు మీరు. కుందేలేమో వాళ్ళ అమ్మని పరిగెట్టిస్తూనే ఉంది. పరిగెట్టమ్మా పరిగెట్టు, నేను చెట్టు ఎక్కుతాను, చెట్టు మీద నుంచి దూకుతాను, చూడు ఎలా చేస్తానో అంటూ ఉంది. మంచులో తడవకురా నాన్న అంటే పోయి మంచులోనే తలపెడుతూ హాయిగా ఉంది అని ఆడుకుంటూ ఉంది. అటు ఇటు గెంతకురా అని చెప్తే కాదమ్మా నేను చూడు ఎలా చేస్తానో అంటూ తాళ్ళు పట్టుకొని మరీ అటు ఇటు ఊగుతుంది. పట్టుకొని రెండు దెబ్బలు వేద్దామా అంటేనేమో అసలు దొరకకుండా పరిగెడుతుంది ఆ కుందేలు పిల్ల. పైగా అసలు ఎంతో దూరం పరిగెట్టేస్తుంది. మెదలకుండా కూర్చో అని వాళ్ళ అమ్మ చెప్తుంటే అవి కూడా వినకుండా వాళ్ళ ఫ్రెండ్స్ తోటి డాన్సులు వేస్తూ ఉంది. అమ్మ ఎక్కడుందో వెతుకుదామని పట్టుకుందాం అనుకునేలోకి అక్కడా ఎక్కడా మాయమైపోతూ ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంది ఆ చిన్ని కుందేలు పిల్ల. అలా అల్లరి ఎక్కువ చేస్తూ అటు ఇటు పడతావు నాన్న అని చెప్తూ ఉన్నా కానీ నేనేం పడనమ్మా అంటూ ఉయ్యాళ్ళు ఊగుతుంది ఆ కుందేలు పిల్ల. అలాగా సరదా సరదాగా ఒక క్యారెట్ అన్నా కోసుకురా పోరా అని చెప్తే ఆ క్యారెట్ కూడా కోసుకోలేక వెళ్ళి వెనక్కి పడుతుంది ఆ కుందేలు పిల్ల. అలాగా మళ్ళీ ఇంట్లో మచ్చటంగా కూర్చో నాన్న అని కుందేలు వాళ్ళ అమ్మ చెబుతుంటే ఆహా అని చెప్పేసి డాన్సుల మీద డాన్సులు వేస్తుంది. ఇక పంది పిల్లని చూడండి, నువ్వు ఇంట్లో మంచిగా ఉండరా అంటే బురదలోకి వెళ్ళి అటు దొల్లాను ఇటు దొల్లాను, ఆ బురదంతా పూసుకొని. వాళ్ళ అమ్మేమో చక్కగా స్నానం చేయించి మంచిగా బట్టలు వేస్తుంది. మరలా వాళ్ళ అమ్మకు తెలియకుండా చూడు బురదలోకి వెళ్ళే ఆడుకుంటూ ఉంది ఈ చిన్ని పంది పిల్ల. వద్దురా అని చెప్పేసి ఈసారి నీళ్ళల్లోకి తీసుకొచ్చి వాళ్ళ అమ్మే దగ్గరుండి స్నానం చేయించి నువ్వు బయటికి వెళ్ళావంటే దెబ్బలు పడతాయని కూడా చెప్పింది. సరేనమ్మా అని అమ్మ ముందు చెప్పి అమ్మ వెళ్ళాక అమ్మకు తెలియకుండా చాలా నిదానంగా ఫాస్ట్ ఫాస్ట్గా నెమ్మదిగా వెళ్తూ ఉంది. మళ్ళీ వెళ్ళి బురదలోనే పడింది ఆ పంది పిల్ల. బురదలోనే హాయిగా ఉంది అనుకుంటూ అల్లరి చేసుకుంటూ అమ్మ చెప్పిన మాట వినకుండా మళ్ళీ బురదలోనే దొర్లాడుతూ ఉంది. కనీసం పెట్టిందన్నా తినరా ఆహారం అని చెప్పేసి ఇస్తే వాటిని కూడా స్టైల్ స్టైల్గా తింటుంది ఆ పంది పిల్ల. మరలా ఒక చోట కూర్చొని ఆడుకోరా అంటుంటే ఏంటేంటో విసిరేసుకుంటూ ఉంటుంది. ఇక ఈ పంది పిల్ల ఈ అల్లర్లు చేస్తూ ఉంటే అటు చూడండి కుక్క వద్దురా అన్నగానే బురదలోకే వెళ్ళి ఆడుకుంటూ ఉంది. మరలా ఈ బురదలోనే కొంచెం కమ్మగా ఉందమ్మా అంటూ వాళ్ళ అమ్మకు కూడా చెప్తుంది. వాళ్ళ అమ్మ కర్ర తీసుకొని ఒక్కటేసేసరికి మరలా వాళ్ళ అమ్మతో పాటు తల పక్కకి ఇల్లించి భయప వాళ్ళ అమ్మకి భయపడుతూ నేనేం చేయనమ్మా ఏం చేయనమ్మా అంటూ విల్లించి స్నానం చేయించింది వాళ్ళ అమ్మ శుభ్రం. ఇంకా ఎక్కడికి వెళ్ళకు నాన్న, ఈ అల్లరి చేయొద్దు అని చెప్పి దాహంగా ఉందంటేను మంచినీళ్ళు ఇచ్చింది వాళ్ళమ్మ. ఆ మంచినీళ్ళైనా సక్రమంగా తాగుతుందంటే అది లేదు, అన్నీ పారబోసుకుంటూ తాగుతూ ఉంది. ఇక వాళ్ళ అమ్మలు అందరూ కలిసి వీళ్ళని ఎలాగైనా స్కూలుకు పంపించాలి, స్కూలుకు వెళితే మంచి చదువుతో పాటు మంచి బుద్ధులు మంచి అలవాట్లు వస్తాయని వాళ్ళందరూ అనుకున్నారు. నిజమే కదా, మంచి అలవాట్లు తప్పకుండా వస్తాయి అని అని చెప్పేసి కుక్క పిల్లను, కుందేలు పిల్లను, పంది పిల్లను మూడింటిని కలిపి స్కూల్కి వెళ్ళి రండి అని పంపించారు. వాళ్ళల్లో ఎంత మార్పు వచ్చిందంటే చాలా బుద్ధివంతిగా మారారు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.